Mom's magic ఛానల్కు స్వాగతం. నేను ఇప్పుడు జొన్న రొట్టెలు చేయబోతున్నాను. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను ఇప్పుడు నీళ్ళు తీసుకున్నాను. ఇది పిండి, వాటర్, కొన్ని వాటర్ పొయ్యి మీద పెట్టుకున్నాను. అవి వేడైన తర్వాత ఇలా చేసుకుంటే బాగుంటుంది. వేడైంది, పిండి వేసుకుంటున్నాను. పిండి వేసుకున్న తర్వాత మనం బాగా కలుపుకోవాలి. దీన్ని కలుపుకొని అది ముద్దలాగా చేసుకోవాలి. బాగా వాటర్లో మిక్స్ కావాలి. తర్వాత దాన్ని అంతా అనగబట్టి ఒక్క దగ్గర పెట్టాలి. గాలి తగిలితే గట్టిగా అయిపోతుంది, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెంక తీసుకొని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత మనం రొట్టె కొట్టాలి. చూపిస్తాను ఫ్రెండ్స్. ఇదంతా తీసుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి కట్టెతోనే తీసుకోవాలి. మళ్ళీ కొంచెం పిండి వేసుకొని అందులో వాటర్ పోసుకొని, చల్ల వాటర్ పోసుకొని మనం కలుపుకోవాలి మంచిగా. దాన్ని ముద్దగా బాగా కలుపుకోవాలి. జిగొచ్చే వరకు కలుపుకోవాలి. రొట్టెలు చాలా మంచివి. ఇవి మనకు షుగర్, బీపీకి కూడా మంచిది. చేసుకుంటే బాగుంటుంది. అవి రాకముందే చేసుకొని తినాలి. కానీ ఫ్రెండ్స్ బాగుంటుంది. రొట్టెలు చేసుకొని తినండి. ఇప్పుడు నేను కొట్టడం కూడా చూపిస్తాను. బాగా పిండి పిసుక్కోవాలి. ఇట్లా మెత్తగా అయ్యేదాకా పిసుక్కోవాలి. మనకి రొట్టెకి ఎంత పడుతుందో అంత ముద్ద తీసుకోవాలి. కొన్ని వాటర్ పెట్టి అప్లై చేసుకొని అలా చేయాలి. చేసి కొంచెం పిండి వేసుకోవాలి అడుగున. పిండి వేసుకున్న తర్వాత కొట్టాలి. ఒక చేతు సైడ్కు పెట్టాలి, ఒక చేతు రొట్టె పైన పెట్టాలి. అట్లా అటు ఇటు పోదు. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు బాగుంటుంది. వేడి నీళ్ళు కలుపుకున్నాం కాబట్టి ఎటు పోదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా అందంగా చేయొచ్చు. రొట్టె బాగా వస్తుంది. కొంచెం సేపు కొట్టినాక మళ్ళీ తర్వాత రెండు చేతులతో కూడా కొట్టాలి. ఇలా కొట్టి అట్లా సైడ్లు కూడా కొట్టాలి. ఎందుకంటే సమానం వస్తుంది. ఒక దగ్గర ఎక్కువ తక్కువ రాకుండా సరిగ్గా వస్తుంది. రొట్టె అందంగా వస్తుంది. కానీ ఫ్రెండ్స్ చాలా మంచిది, హెల్త్కు బాగుంటుంది.
పిల్లలకు కూడా చాలా మంచిది. ఇప్పుడిప్పుడు తినిపిస్తేనే మంచిగా ఉంటుంది. పిల్లలు తినరు కానీ తినిపించాలి. ఇలా తీసి వేయాలి, నిదానంగా వేయాలి, ఇచ్చుకపోకుండా వేయాలి. నాకు అలవాటు కాబట్టి నేను ఫ్రీగా వేసాను, మీరు కొంచెం చూసి వేయాలి. అలా నీళ్ళు అప్లై చేసుకోవాలి. మీకు అలవాటు లేదు కాబట్టి కాటన్ గుడ్డ తీసుకొని అప్లై చేసుకోవచ్చు. అలా తీయాలి, అలా వేయాలి. మళ్ళా వాటర్తోనే నీళ్ళు పెట్టాలి చేతితో. మీరు గుడ్డతో పెట్టినా పర్వాలేదు. అలా అది కాలుతుంటేనే ఇంకొకటి రొట్టె మళ్ళీ కొట్టాలి. ఒక రొట్టె తర్వాత ఒక రొట్టె మనం చేసుకోవచ్చు, పొయ్యి కాలిపోకుండా. అలా సైడుకు రావాలి చేతు, అలా కొట్టాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా జాగ్రత్త చూడండి. అలా రెండు చేతులు అప్లై చేయాలి. చాలా ఫాస్ట్గా కొడుతున్నాను కదా ఫ్రెండ్స్, మీరు నిదానం కొట్టుకున్నా పర్వాలేదు. రొట్టె అందంగా వస్తుందా లేదా కాదు, హెల్త్కు మంచిది. ఇలా చేసుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి, కచ్చపక్క ఉండొద్దు. చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వచ్చింది, బాగుంది కదా. అలా నేను ఐదు రొట్టెలు చేశాను, జొన్న రొట్టెలు. నేను ముందే టమాటా పచ్చడి రెడీ చేసి పెట్టుకున్నా, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను పచ్చడి ఎలా చేయాలో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చూస్తేనే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది.
అయ్యో, నేను ఒకటి.